ఇప్పుడు నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా Nikhil వచ్చి అడుగుతాడనమాట, ఏంటి మీ తమ్ముడికి ఏమన్నా పిచ్చి ఉందంటే, ఆహా లేదు, ఎందుకంటే నైటు ఏదో పిచ్చి పట్టినట్టు దయ్యం పట్టినట్టు అట్లా బిహేవ్ చేశాడు అని చెప్పి అడుగుతాడు. అంటే ఏ నువ్వు పెళ్లి చేసుకున్నాను అన్న మా తమ్ముడిని అని చెప్పి అంటది. అంటే అది కాదు, చెప్పాలి కదా మీ తమ్ముడికి ఇట్లా ప్రాబ్లం ఉందని అంటే, నువ్వేమైనా చెప్పావా నాకు నీ ప్రాబ్లం గురించి అని చెప్పి అంటే, అది కాదు అని చెప్పి అట్లా మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా కోపంగా ఉంటుంది అనమాట. కోపంగా ఉంటే నువ్వు రాత్రి జరిగింది మర్చిపోయినట్లేవు, కొంచెం కూల్ అవ్వు అని చెప్పి మాట్లాడతాడు. మాట్లాడుతుంటే ఏం మాట్లాడదనమాట. ఏం మాట్లాడపోయేటప్పటికి జరిగిందంతా మర్చిపోవచ్చు కదా, మన పెళ్ళికి ముందు ఎట్లా ఉన్నావు అట్లా ఉండొచ్చు కదా అని చెప్పి మాట్లాడతాడనమాట. ఆ మాట అనేటప్పటికీ అసలు ఏం మాట్లాడకపోతే ప్లీజ్ నువ్వు అలా ఉండకు, నువ్వు అలా ఉండకుండా మామూలుగా ఉండిపో ఇంకా అంటే, లేదు నేను ఇంతే ఉంటాను, నువ్వు నాకు అబద్ధం చెప్పావు, నువ్వు అసలు అంటే నీకు ప్రాబ్లం ఉండటం అది కాదు నా ప్రాబ్లం అని చెప్పి అట్లా అంటది. అట్లా అంటే ఇంకా వాళ్ళ మాయ వాళ్ళందరూ పిలుస్తారనమాట, రా బాబు టిఫిన్ చేద్దాం అని చెప్పి పిలిస్తే వెళ్తాడు. ఇంకా అక్కడ వచ్చేసి అందరూ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, వాళ్ళ kavya వాళ్ళ మదరు ఫాదరు వాళ్ళ బ్రదరు, kavyaki వరుసగా సిస్టర్ అయ్యే అమ్మాయి మొత్తం అందరు కూర్చొని ఉంటారు. కూర్చొని ఉంటే అప్పుడే kavya వస్తుంది అనమాట. kavya వచ్చి ఇంకా ఇడ్లీ చేస్తుంది, అవి వడ్డించడానికి అని చెప్పి వచ్చి వడ్డించబోతుంటే ఇంకంతా మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా కోపంగా ఉంటుంది కదా బాగా, అంతే చూస్తుంటాడు. చూస్తూ ఇంకా వడ్డించమంటే వడ్డిస్తూ చట్నీ వచ్చేసి చేయి మీద వేసేస్తుంది. చేయి మీద కావాలని వేస్తుంది, చేయి మీద కావాలని వేస్తే నాదే తప్పు అని చెప్పి అంటాడనమాట. అందరికీ అర్థమవుతుంది కావాలని చేసినట్టు, నాదే తప్పని అంటే ఇంకెళ్ళిపోతుంది kavya అక్కడి నుంచి. kavya అక్కడి నుంచి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఇంకా nikilకి అర్థమవుతుంది బాగా కోపంగా ఉంది కదా అందుకనే చేయి మీద వేసిందని అర్థమవుతుంది. పక్కన వాళ్ళ తమ్ముడికి తెలుస్తుంది కావాలని చేసినట్టు, కావాలని చేసిన వాళ్ళ నాన్నకి అందరికీ అర్థమవుతుంది. బట్ ఎవరు బయటపడరు అనమాట. వాళ్ళ తమ్ముడు ఇంక తినటం అయిపోయిన తర్వాత వెళ్ళి వాళ్ళ అక్కతో మాట్లాడతాడు. వాళ్ళ అక్కతో అంటాడు, అక్క నీకు బావకు మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ బావ చాలా మంచోడు, అసలు అట్లాంటి వాళ్ళు ఈ కాలంలో దొరకడం చాలా అరుదు, నీకు చాలా అదృష్టవంతురాలు నువ్వు, బావని కష్టపెట్టకు అని చెప్పి వెళ్ళేటప్పటికి ఇంకా తనకే అనిపిస్తుంది నేను తప్పు చేశానా అంటే తను చెప్పకపోవడం తప్పే కానీ అని చెప్పి ఆలోచిస్తుంటుంది. వాళ్ళ తమ్ముడు అలా చెప్తుంటే ఆలోచిస్తూ ఆలోచిస్తూ అంతే ఉండిపోతుంది. అంతే ఉండిపోయేటప్పటికి ఇంకా వాళ్ళ తమ్ముడు అలా చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా Nikhil వచ్చేసి తినడం అయిపోయిన తర్వాత ఇంకా kavya అయితే అంతే ఆలోచిస్తుంటుంది, నాది అయిపోయిందని చెప్పి ఇంకా వెళ్తాడు. Nikhil కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి చేతులు హ్యాండ్ వాష్ చేసుకుందామని చెప్పి వెళ్తాడు. వెళ్ళి తనకేమో ఏడుపు వస్తూ ఉంటుంది, అంటే నేను తప్పు చేశాను, మంచివాడిని బాధ పెట్టానని చెప్పి తనకి ఏడుపు వస్తూ ఉంటుంది. ఇంకా రామ్మ ఈ ప్లేట్ తీసేయంటే వచ్చి ప్లేట్ తీయడానికి వస్తుంది. వచ్చి ఇంకా ప్లేట్ తీసేస్తుంది, Nikhil తిన్న ప్లేట్ తీస్తుంది. ప్లేట్ తీసిన తర్వాత ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొని వస్తానని చెప్పి వెళ్తాడనమాట. వెళ్ళినప్పుడు చూస్తుంది. చూసి Nikhil అంటాడు, ఏంటి నువ్వు టిఫిన్ చేసావా అని అడిగితే నాకు ఆకలిగా లేదంటది.
చెయ్యి, ఏదైనా ఉంటే కావాలంటే రూమ్లోకి నేను వస్తాను కదా అప్పుడు తిట్టు, లేకపోతే నీకు ఇంకా కోపం తిరగకపోతే కొట్టు అని అనేటప్పటికీ ఇంకా ఏడుపు వచ్చేస్తుంది. ఇంకా కావ్యకి ఏడుపు వచ్చేసి ఏడవడానికి రెడీ అయిపోతుంది. ఏడవడానికి రెడీ అయిపోతూ ఇట్లా మాట్లాడుతుంటే ఏడవడానికి రెడీ అయిపోతూ ఇంకా హగ్ చేసుకొని సారీ అని చెప్పి చెప్తుంది. సారీ అని చెప్పి చెప్పి ఇక్కడే సారీ అని చెప్పి చెప్పి హగ్ చేసుకుంటుంది అనమాట. హగ్ చేసుకునేటప్పటికి ఇంకా ఏం అర్థం కాదు. అబ్బు ఇంకా చూసారు కదా ఆ ఎక్స్ప్రెషన్ అలా ఉంటుంది అనమాట. అప్పుడు I love you చెప్తుంది. చెప్పి నువ్వు చెప్పు నువ్వు చెప్పు అంటది. నువ్వు చెప్పు అంటే సరే సరే అంటే అదే నువ్వు చెప్పవేంటి అని అనేటప్పటికీ చుట్టూ వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ చెల్లి అందరుండి సరే అని చెప్పి I love you అని చెప్పేస్తాడు. ఇంకా చెప్పిన తర్వాత వాళ్ళిద్దరు ఇంకా తప్పించుకుందాం అని చెప్పి జనాల మధ్యలో నుంచి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఇంకా గృహప్రవేశం ఉంటుంది. ఆ గృహప్రవేశం తర్వాత ఏం జరుగుతుంది అనేది మనం ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో చూద్దాం. ఓకే, మిస్ అవ్వకండి, నా వీడియోస్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.